గుడ్ మార్నింగ్, నమస్తే to all investors and traders. అందరం బాగుండాలి, అందరం ఉండాలని కోరుకుంటూ TODAY MIRROR యూట్యూబ్కు స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. దయచేసి స్కిప్ చేయకుండా స్కిప్ చేస్తే మధ్య ఇంపార్టెంట్ వార్తలుగా నా కామెంట్ మిస్ కావచ్చు. నా కామెంట్, నా కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయగలరు. మీ యొక్క లైక్, సబ్స్క్రైబ్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది. ఈరోజు 5th year 2024. ఈ బిజినెస్ న్యూస్లో మనం రకరకాల టాపిక్స్ కవర్ అవుతున్నది. ఇటువంటి టాపిక్స్ ఏ యూట్యూబ్ తెలుగు ఇవ్వడం లేదా గ్రహించండి. సో ఇక్కడ మన నేషనల్, ఇంటర్నేషనల్ మార్కెట్ ఇండెక్స్ గురించి తెలుసుకుంటాము, ఇండియా విక్స్ గురించి తెలుసుకుంటాము, పీసీఆర్ నిఫ్టీ రేషియో తెలుసుకుంటాము and fundamental shares latest news 15 news papers నుంచి, రకరకాల న్యూస్ పేపర్స్ నుంచి విలువైన ఇంపార్టెంట్ షేర్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటాము. అట్లనే ఫ్యూచర్ ఆప్షన్ బ్యాన్ లిస్ట్ share గురించి తెలుసుకుంటాము, ఇంటర్డే షేర్ టెక్నిక్స్ తెలుసుకుంటాము అండ్ టెక్నికల్ ప్రతి ప్రతి వార్త మీద ఒక టెక్నికల్ అనాలిసిస్ దానికి చార్ట్ రూపంగా చెప్పడం జరుగుతుంది. అండ్ ఇన్కమ్ ట్యాక్స్ రూల్ కూడా చెప్పడం జరుగుతుంది షేర్ మార్కెట్ ప్రాఫిట్స్ మీద. అండ్ ఈరోజు బులిష్ ఉన్న చార్ట్ గురించి చెప్పడం జరుగుతుంది. అండ్ ప్రతి న్యూస్ కూడా ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది విత్ చార్ట్తో. And list of dividend payable, ఈ వీక్లో డివిడెండ్ పేబుల్ కంపెనీ యొక్క లిస్ట్ కూడా చెప్పడం జరుగుతుంది. అయితే ఈరోజు long buildup and short covering ఉన్న షేర్ గురించి చెప్పడం జరుగుతుంది. And list of companies quarter results, ఈరోజు ఏ కంపెనీ రిజల్ట్స్ ఉందో చెప్పడం జరుగుతుంది. అట్లనే success point in share market, ఎటువంటి పద్ధతులు అలవాటు ఉంటే మనకు షేర్ మార్కెట్ లాభం వస్తుంది, వాటి గురించి చెప్పడం జరుగుతుంది. చివరిగా నా చాయిస్ షేర్, ఈరోజు పెరిగిన షేర్, నాకు నచ్చిన షేరు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియో మరి ఇంట్రెస్ట్ కాబోతుంది, మంచి రకాల టాపిక్స్ కవర్ అవుతుంది కాబట్టి సో వీడియోను శాంతంగా విని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసుకుని నాకు మరో సపోర్ట్ ఇస్తానని భావిస్తున్నా. అండ్ వార్నింగ్, ఇంటర్నేషనల్ మార్కెట్ ఈరోజు బాగాలేదు. ఈరోజు మార్కెట్ గ్యాప్ డౌన్తో అయ్యే అవకాశాలు చాలా కనిపిస్తున్నాయి. ఎందుకంటే మన ఇజ్రాయెల్ అండ్ ఇరాన్ యుద్ధ సన్నాహాలు జరుగుతున్న వార్తలు వస్తున్నాయి. అండ్ జపాన్ మార్కెట్ క్షీణించిపోయింది, దాని మూలంగా ఈరోజు గ్యాప్ డౌన్ అయ్యేటట్టు ఉంది. అండ్ మన ఇండియన్ గవర్నమెంట్ కూడా టెల్ అవీవ్కు ఫ్లైట్స్ మొత్తం క్యాన్సిల్ చేసుకుంది. అట్లనే వార్నింగ్, వారెన్ బఫెట్స్ కూడా నిన్న షేర్స్ ఫుల్ ఫుల్ అమ్మినట్టు వార్త, అది గ్రహించండి. సో ఈరోజు గ్యాప్ డౌన్తో ఉండే అవకాశం ఉన్నది, అది గ్రహించండి. సో మొత్తానికి చార్ట్ ప్రకారంగా ఈరోజు బులిష్ ఉన్న చార్ట్స్. సో చార్ట్ ప్రకారం ఎంత మార్కెట్ సెంటిమెంట్ బాగాలేనప్పుడు కూడా మనకు మార్కెట్ పడే అవకాశం ఉంటుంది. బట్ చార్ట్ ప్రకారం బులిష్ ఉంది. మాకు మార్కెట్ కుదిరిపడిన తర్వాత ఈ షేర్లు పెరగడానికి అవకాశం ఉంటుంది. సో వీటిని మనము గుర్తించాలి, గ్రహించాలి. And TD Power debt free company, 2% hike మన ఫారినర్స్ ఈ క్వార్టర్ చేసుకున్నారు. క్యాపిటల్ ఓన్లీ 31 క్రోర్స్ మీద profit 118 crores last year సంపాదించారు. చార్ట్ ప్రకారం చూస్తే డీసెంట్గా ఉంది, కంటిన్యూ పెరగడానికి అవకాశం ఉంది. ఒకవేళ ఈ మార్కెట్ డౌన్ ఉంటే ఈ రెడ్ క్యా కిందకి వచ్చే అవకాశం కనిపిస్తుంటుంది. ఇక్కడ స్టాప్ లాస్లో మనం పెట్టుకోవచ్చు. ఇప్పుడు మార్కెట్ 10 10 మార్కెట్ బాగుంటే ఈ షేర్ పెరగడానికి అవకాశం ఉంటుంది, గ్రహించండి. అండ్ గేల్ కూడా స్ట్రక్చర్ బాగుంది. క్యాపిటల్ దాని క్యాపిటల్ 6,575, అంతకుముందు 11,293, almost double. Chart ప్రకారం కూడా కంటిన్యూగా ట్రెండింగ్లో ఉంది. ఇది కూడా పెరగడానికి అవకాశం ఉంటుంది ఒక మార్కెట్ అనుకూలంగా ఉంటే.
అండ్ మీకు income tax rule, short term, long term gain మనం ట్యాక్స్ కంపల్సరీ కట్టాలి. ఏ షేర్ అయితే వన్ ఇయర్ లోపల కొని అమ్మి లాభం వస్తుందో ఆ లాభం మీద 20% కట్టాలి. అటు ఏ షేర్ అయితే కొని వన్ ఇయర్ తర్వాత అమ్ముతామో ఆ లాభం వస్తే దాని మీద 12% కట్టాలి. అది గుర్తించండి. బట్ లాంగ్ టర్మ్లో కానీ 1,25,000 తర్వాత నేను ట్యాక్స్ కట్టాలి అంటే అప్ టు 1,25,000 వరకు ఎగ్జామ్షన్ ఉందని గ్రహించాల్సింది. And reason for market up పెరగడానికి చాలా కారణాలు ఉన్నాయి. బట్ ఈరోజు మార్కెట్ తగ్గడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. బట్ మార్కెట్ పెరగడానికి కారణాలు ఏంటంటే డిమాట్ అకౌంట్స్ కరోనా 6 క్రోర్స్ నుంచి 16 క్రోర్స్ కావడము, మంత్లీ సిప్ పెరగడము, అండ్ గ్లోబల్ మార్కెట్స్ అప్ మోడ్లో ఉండడం. బట్ ఈరోజు మొత్తం గ్లోబల్ మార్కెట్స్ డౌన్లో ఉందో గుర్తించండి. But stable government 5 years ఉంటుందని కూడా ముందు ముందు పెరిగే అవకాశం ఉంది. అండ్ డిస్క్లైమర్ చూడండి, ఇది ఎటువంటి సెల్లింగ్ బయింగ్ కాదు. అండ్ బెస్ట్ క్వాలిటీ చెప్తున్నా. మీకు షేర్ మార్కెట్ డబ్బులు సంపాదించంటే ఈ లక్షణాలు కంపల్సరీ మీకు ఉండాలి. అప్పుడే మీకు డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. ప్రతిసారి చెప్తున్నా, ఒకటి పేషెన్స్గా ఉండాలి, బిలీవ్నెస్ ఉండాలి, నమ్మకం ఉండాలి, డిసిప్లిన్ ఉండాలి, క్రమశిక్షణ, నాలెడ్జ్ పెంచుకుంటూ కరేజ్తో ముందుకు సాగుతూ లాంగ్ రన్ ఉండాలి. సొంత డబ్బుతోనే మనం బిజినెస్ చేయాలి, అది గుర్తించండి. సో మన బిజినెస్ ఇండెక్స్ ప్రకారం చూద్దాము. సో ఫ్రైడే నాడు మొత్తం అమెరికా మార్కెట్ కుప్పకూలిందని చెప్పుకోవచ్చు. డౌజోన్స్ 610, నాస్డాక్ 48ను, S&P 100 కూడా తగ్గింది. అటు యూరోపియన్ మార్కెట్స్ కూడా 108, England, France 138, Germany 420 down అవుతుంది. ఆసియా ఇప్పుడు మార్నింగ్లో చూస్తే మొత్తము డమాల్ డమాల్ అనేది కనిపిస్తుంది. అండ్ సింగపూర్ 300 పాయింట్స్ నష్టాలతో నడుస్తుంది. హాంగ్సెంగ్ 30 పాయింట్ నష్టంతో నడుస్తుంది. తైవాన్ కూడా 1650 నష్టంతో నడుస్తుంది. ఇప్పుడు జపాన్ కూడా 1950, almost 2000 down ఉంది. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మన మార్కెట్ కూడా డౌన్ అయ్యే అవకాశం ఉంటుంది. బట్ మనం ప్యానిక్ కాకూడదు, ఫండమెంటల్ కంపెనీ ఉండాలని ప్రతిసారి చెప్తున్నాను. అట్లనే ప్రతిసారి మేము చెప్తున్నాను, 50% మన క్యాష్ ఎప్పుడు రిజర్వ్ ఉండాలి. ఎందుకంటే మార్కెట్ హైలో ఉంది కాబట్టి ప్రతిదానికి ప్రతిసారి కూడా ఏదో వంక వంక దొరుకుతుంది, కారణమవుతుంది. ఇప్పుడు యుద్ధ భయము, జపాన్లో ఎకానమీ పడిపోవడము, ఇవన్నీ కారణాలు ఉన్నాయి కాబట్టి కొంచెం మార్కెట్ అప్ అండ్ అయ్యే అవకాశం ఉంటుంది. బట్ దీన్నే మంచి తరుణం అనుకుని మంచి షేర్ను స్టే ఇన్వెస్ట్గా ఉండాలి. ఏదైనా చెత్త షేర్ ఉంటే వదిలించుకోవడం అనేది మంచిది. అండ్ ఇండియన్ మార్కెట్స్ నేను ఫారినర్స్ కూడా అంటే ఫ్రైడే నాడు 3,310 crores buy sale చేస్తే మన మ్యూచువల్ ఫండ్స్ వారు కొన్నారు 2965, అది గుర్తించండి. అంటే Nifty, bank Nifty, Sensex, mid cap, small cap కూడా మొత్తం తగ్గాయి ఫ్రైడే నాడు. సో ఈరోజు అది కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది. ఇండియా విక్స్ కూడా పెరిగింది. ఇండియా విక్స్ ఇది ఒక ఇండికేషన్. ఇండియా విక్స్ పెరిగిన కొద్దీ మార్కెట్ తగ్గుతుంది. ఇది హెచ్చు తగ్గులకు అయ్యే అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. అండ్ పీసీఆర్ నిఫ్టీ కూడా తగ్గింది, 0.91లో ఉంది ప్రస్తుతము, అది కూడా గుర్తించండి. సో ఇక్కడ పీసీఆర్ నిఫ్టీ, పీసీఆర్ చూస్తే కూడా ఇక్కడ ఆల్మోస్ట్ కంటిన్యూ తగ్గిన తర్వాత మరి అప్లో ఉంది. సో ఇండియా విక్స్ పెరిగిన కొద్దీ మార్కెట్ తగ్గే అవకాశం ఇండికేషన్, అది మన చార్ట్ ద్వారా కనిపిస్తుంది.
బ్యాంక్ నిఫ్టీ కూడా కంటిన్యూ పెరిగిన తర్వాత తగ్గింది మన ఫ్రైడే నాడు. సో ఈరోజు ఇంకా కిందికి లెవెల్కి వచ్చే అవకాశం కనిపిస్తున్నాయి. డౌన్ అంటే డౌన్ స్టార్ట్ అయినట్టు కనిపిస్తున్నది. నిఫ్టీ కూడా కంటిన్యూ పెరిగిన తర్వాత రెండు రోజులు తగ్గింది, గ్యాప్ డౌన్ ఇదంది, అదే మెయింటైన్ చేసింది. సో మళ్ళీ ఈ లెవెల్కి వచ్చే అవకాశం కనిపిస్తున్నది. సో ఇక్కడ లాంగ్ బిల్డప్లో షేర్స్ ఉన్నాయి. లాంగ్ బిల్డప్లో ఫ్యూచర్ ఆప్షన్స్ లాంగ్ చేస్తున్నారు. బట్ సెంటిమెంట్ బాగాలేదు కాబట్టి ఇవి కూడా తగ్గడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. బట్ ఇవి పెరగచ్చు అని లాంగ్ బిల్డప్లో ఉన్నాయి, చూడాలి. Cemla fertilizer, Divi's lab, Naukri, IEX, Torrent Pharma, Gujarat gas, Sun Pharma, Idea, ZS life, HDFC bank. ఒక మార్కెట్ బాగుంటే ఈ షేర్ అని పెరగడానికి అవకాశం ఉంటుంది. అట్లనే షార్ట్ కవరింగ్ కూడా ఈ షేర్ పెరగడానికి అవకాశం ఉంటుంది మార్కెట్ బాగుంటే. Granules, Nestle India, Shriram finance, India cement, Deepak nitrite, Sun TV, Glenmark, laptop and Kotak bank. ఈ షేర్లు ఇంతకుముందు అమ్మారు, వారి కొనడానికి ఉంటుంది. ఒక ఈరోజు మళ్ళీ తగ్గుతూ కూడా వాళ్ళకు కొని షార్ట్ కవరింగ్ చేసుకుంటారు, అది గుర్తించండి. సో మనం వార్తలకు వెళ్దాం. ఈనాడు తాజ్ మరి సీజన్ నడుస్తుంది quarterly. Taj GVK hotels net profit 12,012.71 crores వచ్చింది. అంతకుముందు 13.21. సో కొంచెం తగ్గింది. చార్ట్ పరంగా చూస్తే డౌన్ ట్రెండ్ ఉంది. ఈరోజు ఇంకా డౌన్ ట్రెండ్ కనిపిస్తుంది. And Hindustan zinc net profit బాగుంది, 19% అప్లో ఉంది, 2,345 thousand crores. And chart ప్రకారం కూడా ఎంకరేజ్మెంట్ ఉంది, అది గుర్తించండి. సాక్షిలో notice to Infosys withdrawn by GST. అంతకుముందు ఇన్ఫోసిస్ మన GST claim చేశారు కర్ణాటక గవర్నమెంట్, బట్ ఆ నోటీస్ విత్డ్రా ఉన్నట్టు ఉంది, అందుకే 2 రోజులు తగ్గింది. సో ఈ చార్ట్ ప్రకారంగా చూస్తే డౌన్ ట్రెండ్ ఉన్నట్టు గమనించాలి. సో ఎప్పుడైతే ఇప్పుడు ఈరోజు మార్కెట్ డౌన్లో అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఒక బుల్లిష్ క్యాండిల్స్ ఏర్పడేదాకా మనం కొద్దిగా వీటిలో కూడా మనము ఇన్వెస్ట్మెంట్ చేయకుండా మనం చూసుకోవాలి. అండ్ కాబట్టి ఇలాంటి చార్ట్ గుర్తుపెట్టుకొని భవిష్యత్తులో మంచి మార్కెట్ అంటే తర్వాత 2-3 డేస్ తర్వాత కూల్ ఆఫ్ అయిన తర్వాత మార్కెట్ ట్రెండ్లో ఉంటే ఈ షేర్ ముందు పెరగడానికి అవకాశం ఉంటుంది అని గ్రహించండి. ఐడిబిఐ బ్యాంక్ కూడా కోటక్ బ్యాంకు రేస్లో ఉన్నట్టు వార్త వచ్చింది. అంటే ఐడిబిఐ బ్యాంకు ప్రైవేటైజేషన్ కాబోతుంది అని తెలుసు. అది కోటక్ బ్యాంకు రేస్లో ఉన్నట్టు ఒక వార్త వచ్చింది. ఒకవేళ ఇది తీసుకుంటే దీని యొక్క షేర్ పెరగడానికి అవకాశం ఉంది. బట్ ట్రెండ్ అయితే డౌన్లో ఉంది, అది గుర్తించండి. బిజినెస్ స్టార్ ప్రకారం జమ్మూ కాశ్మీర్ బ్యాంకుకు ఆల్మోస్ట్ 8,000 క్రోర్స్ మన గవర్నమెంట్ నుంచి బ్యాంక్ ఇవ్వబోతున్న వార్త వచ్చింది, దాని డ్యూస్. సో ఇది మంచి ఫండమెంటల్ కంపెనీ, మనం రికమెండ్ చేస్తాము. లాంగ్ రన్లో ఇది బాగానే ఉంటుంది. ట్రెండ్ ప్రకారం కూడా ఇది డౌన్ అయ్యి మళ్ళీ అప్లో మూవ్మెంట్ వెళ్ళింది, అది గుర్తించండి. సో మార్కెట్ సెంటిమెంట్ బాగుపడ్డ తర్వాత ఈ షేర్ అని పెరగడానికి అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. లైవ్ మింట్ ప్రకారం అదాని విల్మర్ ఉంది, ట్రెండ్లో ఉంది. ఫ్రైడే నాడు మంచి వాల్యూమ్తో మరి పెరిగింది. సో ఈరోజు మార్కెట్ అనుకూలంగా ఉంటే ఈ షేర్ పెరగడానికి అవకాశం ఉంటుంది. డాబర్ ఇండియా కూడా 7.81 రిజల్ట్ ఇచ్చింది మన క్వార్టర్తో. బట్ ఇక్కడ ఆల్మోస్ట్ కన్సాలిడేషన్ అవుతుంది. అది ఇక్కడ నిన్న కొంచెం తగ్గింది. బట్ డౌన్ ట్రెండ్ అయ్యే అవకాశాలు ఇక్కడ కనిపిస్తున్నట్టు కనిపిస్తున్నాయి, గుర్తించండి. అండ్ జేకే టైర్ యొక్క రిజల్ట్ ఇచ్చారు, 37 points up, 211 crores, అంతకుముందు 150 క్రోర్స్. బట్ ఇది కూడా కన్సాలిడేషన్ అయిన తర్వాత ఇక్కడ డౌన్ అయింది. బట్ ఈరోజు మార్కెట్ వీక్ ఉంటే తగ్గే అవకాశం ఉంటుంది, లేకుంటే పెరగడానికి అవకాశం ఉంటుంది. బట్ రిజల్ట్ బాగుంది కాబట్టి రిజల్ట్ ముందు ముందు మనకు లాభాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. బిజినెస్ లైన్ ప్రకారం నెక్స్ట్ లైన్ కూడా అది ఒక 705 క్రోర్స్ మన డాక్టర్ రెడ్డితో జాయింట్ వెంచర్ పెట్టబోతున్న వార్త వచ్చింది. బట్ ట్రెండింగ్ చార్ట్ చూస్తే ట్రెండింగ్ బులిష్గా ఉంది. సో పెరగడానికి అవకాశం కనిపిస్తుంది మార్కెట్ సెంటిమెంట్ బాగుంటే. సో ఈరోజు మొత్తం మార్కెట్ సెంటిమెంట్ మీద ఇవన్నీ ఉంటుందండి. చార్టు ఏ చార్టు కూడా ఏ ఇన్ఫర్మేషన్ కూడా ఇది రాదు, ఎందుకంటే సెంటిమెంట్ బాగాలేకుంటే మార్కెట్ పడే అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. Tamil Nadu Mercantile Bank net profit 10% up to 18 crores. But ఇది డౌన్ ట్రెండ్లో ఉంది, దీన్ని వదిలేయడం మంచి మంచి ఆలోచన. ఎకనామిక్స్ టైం ప్రకారం డెలివరీ కంపెనీ ఉంది, అదొక 50 క్రోర్స్ ప్రాఫిట్ ప్రకటించింది, జంప్ 12%. ఇది ఎప్పుడు మన బ్రోకర్ చేతిలో, వాళ్ళు హెచ్ఎన్ఏ చేతిలో, వాళ్ళు ఫారినర్స్ ఎక్కువ ఎక్కువ మంది కొంటుంటారు షేరు. ఇది ఆల్మోస్ట్ కంప్లీట్ ట్రెండింగ్లో ఉంది, అది గుర్తించండి. స్టేట్ బ్యాంక్ కంపెనీ రిజల్ట్ ప్రకటించింది, 17,000 crores, almost 1% ఎక్కువ compare to last year. So మొత్తంగా రిజల్ట్ వచ్చింది. బట్ దీని ఇంపాక్ట్ ఇది 2 డేస్ డౌన్లో ఉంది. సో ఈరోజు ఇంపాక్ట్ ఎలా ఉంటుందో చూడాల్సింది. బట్ ఈ షేర్ కూడా చాలా హై పెరిగింది. కరోనా టైంలో 150 కూడా ఎవరు దీన్ని కొనడానికి సాహసించలేదు. ఇప్పుడు 800 ఉంది. బట్ ఇలాంటి హై పెరిగినప్పుడు తగ్గే అవకాశం ఉంటుంది. తగ్గింపును మన అవకాశం కూడా మర్చిపోవచ్చు, అది గుర్తించండి. Finance experts NTPC NPC joint venture పెట్టబోతున్న వచ్చింది 50,000. ఇది ఫండమెంటల్ కంపెనీ ప్రస్తావిస్తున్నా. ఇప్పుడే ట్రెండింగ్ ఉంది. బట్ ఇలాంటి రోజులు తగ్గినప్పుడు వీటిని ఒక కనేసి మరి తగ్గినప్పుడు యావరేజ్ చేసుకొని లాంగ్ రేంజ్ ఉంటే లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. అశోక బిల్డ్కాన్కు 1228 వచ్చింది. ఇది ఒక మీడియం సైజు కంపెనీ, దీనికి ఆర్డర్స్ వస్తుంటాయి. దీనికి 1228 వచ్చింది. బట్ చార్ట్ ప్రకారం ట్రెండింగ్లో ఉందని చెప్పవచ్చు. అంటే పెరిగిన తర్వాత ఇక్కడ కన్సల్టేషన్ అవుతుంది. బట్ ఈ వార్తను బట్టి పెరిగే అవకాశం కూడా కనిపిస్తుంది, అది గుర్తించండి. మనీ కంట్రోల్ ప్రకారం ITD cement clarifies business KC International. ఇది ఒక గొప్ప డీల్ కాబోతున్నట్టు కనిపిస్తున్నది. కేసీ ఇంటర్నేషనల్ ఐటీడీఏ సిమెంట్లో స్టేక్ తీసుకోబోతున్నట్టు కనిపిస్తుంది. సో ఐటీడీఏ సిమెంట్ కూడా మీ ట్రెండింగ్ చార్ట్ ప్రకారం చూస్తే ఆల్మోస్ట్ కన్సల్టేషన్ అవ్వకుండా పైకి పోతుంది. సో దీని యొక్క స్టేక్ మూలంగా ఇది ఫ్యూచర్లో మంచి పెరిగే అవకాశం ఉంటుంది. ఈ వార్తను ముందు ముందు గుర్తుపెట్టుకొని కూడా ఈరోజు తగ్గినా కానీ తర్వాత ఫ్యూచర్ పెరిగే అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. ఈరోజు తగ్గితే అన్ని షేర్లు తగ్గే అవకాశం ఉంది. ప్రతిసారి చెప్పాల్సి వస్తున్నందుకు బాగా ఉంది, అయినా చెప్పక తప్పదు, ఎందుకంటే సెంటిమెంట్ అలా ఉంది. బ్యాంక్ ఆఫ్ ఇండియా రిజల్ట్ బాగుంది, ఇది గుర్తుపెట్టుకోండి. ఇది మొత్తం కన్సాలిడేషన్ అవుతుంది. 1088 క్రోర్స్ ప్రకటించింది, అంతకుముందు 1562. బట్ ఇది చాలా రోజుల నుంచి కన్సాలిడేషన్ అవుతుంది. ఈ స్టేజ్లోకి వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇది కన్సాలిడేషన్ ఉంది, ఇంకా తగ్గినా కానీ దీన్ని యావరేజ్ చేసుకున్న షేరు బ్యాంక్ ఆఫ్ ఇండియా మేము చాలాసార్లు రికమెండ్ చేశాము. ఇది ఆల్మోస్ట్ కన్సాలిడేషన్ జోన్లో ఉంది, అక్యుములేషన్ జోన్లో ఉన్నట్టు కనిపిస్తుంది. ఎందుకంటే ఈ పైకి కూడా వచ్చే అవుతుంది. జూన్ 4 నాడు తగ్గిందో అది మళ్ళీ రాలేదు. బట్ ఇప్పుడు రిజల్ట్ బాగుంది కాబట్టి భవిష్యత్తులో వచ్చే అవకాశం ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. మరి చాయిస్ అయితే కూడా Jammu and Kashmir bank, Bank of India ఇచ్చిన ఈ రెండు బ్యాంకులు కూడా ప్రతి 5%, 10% తగ్గినప్పుడు యావరేజ్ చేసుకున్న షేరు గుర్తించండి. ఈరోజు బ్యాన్లో India cement, India mart, Birla soft, GNFC, Granules ఉన్నాయి అండ్ ఆర్బీ బ్యాంకు. సో ఈ ఫ్యూచర్ ఆప్షన్లో బ్యాన్ ఉంటాయి కాబట్టి ఈరోజు ఫ్యూచర్ ఆప్షన్లో కొనడానికి వీలు ఉండదు, బట్ అమ్మటానికి వీలు ఉంటుంది. సో దాని మూలంగా దీన్ని హెచ్చు తగ్గులు అనేది ఎక్కువ తక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఈ వారంలో డివిడెండ్ పేబుల్స్ కంపెనీస్ ఉన్నాయి. ఈరోజు ఫిఫ్త్, ఈరోజు ఎక్స్ డేటు. ఎవరైతే మన కొన్నారో వాళ్ళకి డివిడెండ్ వచ్చే అవకాశం ఉంటుంది. బట్ డివిడెండ్ మూలంగా ఇవి ఈరోజు అడ్జస్ట్ అయ్యే రేట్స్ తగ్గే అవకాశం ఉంటుంది. ఆంధ్ర పేపర్లో 10 రూపీస్ పర్ షేరు, చంద్రపేటలో 3 రూపీస్ పర్ షేరు, బెర్గా పెయింట్స్కు 3 రూపీస్ 50 పైసలు. ఇవి రేపు డివిడెండ్ ఇవ్వబోతుంది కాబట్టి ఈ రోజు ఎవరైతే కొన్ని రేపు అట్టి పెట్టుకుంటారో వాళ్ళకు డివిడెండ్ వచ్చే అవకాశం ఉంటుంది. గ్రాసిమ్ ఇండస్ట్రీ 10 రూపీస్, ఇప్కా lab 2 rupees, TD power 60 paisa per share, west copper paper 8 rupees. ఈ సెవెంత్ నాడు డివిడెండ్ ఇచ్చే ఆ కంపెనీ అది. ఎవరైతే ఈ రోజు రేపు కొంటారో కొన్ని సెవెంత్ నాడు అట్టి పెట్టుకున్న వాళ్ళకు ఎయిర్టెల్ నుంచి 6 రూపీస్, క్యాస్ట్రాల్ ఇండియా నుంచి 350, ఐషర్ మోటార్ నుంచి 51 రూపీస్, ఎన్టీపీసీ నుంచి 350 పైసా వచ్చే అవకాశం ఉంది. సో రిజల్ట్ సీజన్ నడుస్తుంది. ఈరోజు రిజల్ట్స్లో ఉన్న కొన్ని కంపెనీలు ఉన్నాయి. సో దీని మూలంగా కూడా హెచ్చుతగ్గులు అయ్యే అవకాశం ఉంటుంది. సో ఈ కంపెనీలో ఉన్న 10 కంపెనీలో కూడా లీస్ట్ ప్రాఫిట్స్ ఉన్న కంపెనీ గుర్తుపెట్టుకొని భవిష్యత్తులో అంటే ఈ వచ్చే 3 మంత్స్లో పెరగడానికి అవకాశం కనిపిస్తే ఒక రిజల్ట్ బాగుంటాయి. అవి ఇచ్చే కంపెనీ ఏమంటే ఎయిర్టెల్ ఒకటి, ONGC, Marico, Bharat Excom, Tata chemicals, Devyani international, BM and century plyboard, BLS international, Avanti feeds. So ఇందులో రెండు మూడు చార్ట్ చూద్దాము. ఓఎన్జీసీ రిజల్ట్ ఈరోజు రాబోతుంది. చార్ట్ ప్రకారం చూస్తే కూడా ఆల్మోస్ట్ కంటిన్యూగా ట్రెండ్గా ఉంది, ఒకరోజు డౌన్ అయింది. సో రిజల్ట్ బాగుంటే కూడా కంటిన్యూ పెరిగే అవకాశం ఉంటుంది. చార్టు ట్రెండింగ్ ఉందని చెప్పుకోవచ్చు, ఎందుకంటే మూవింగ్ యావరేజ్ కూడా పైన ఉంది. అండ్ ఎయిర్టెల్ కూడా ఆల్మోస్ట్ కంటిన్యూగా ట్రెండింగ్లో ఉంది, రెండు తగ్గినాయండి. బట్ ఈ ఫండమెంటల్ కంపెనీ ప్రతి తగ్గింపులో మంచి అవకాశంగా మనం భావించుకోవచ్చు. అండ్ బిఎల్ఎస్ ఇంటర్నేషనల్ కూడా ఇది ఒక మీడియం సైజ్ కంపెనీ, బట్ ఇది ఆల్మోస్ట్ కంటిన్యూ తగ్గిన తర్వాత ట్రెండింగ్లో ఉన్నట్టు కనిపిస్తుంది. ఆల్మోస్ట్ మూవింగ్ యావరేజ్ క్రాస్ అయి పైకిపోతుంది. ఒక రిజల్ట్ బాగుంటే పెరగడానికి అవకాశం ఉంటుంది, రిజల్ట్ బాగాలేకుంటే తగ్గుతుంది, అది గుర్తించడం. మళ్ళీ ఇంత కింది వరకు వచ్చే అవకాశం కనిపి ఉంది. మారికో రిజల్ట్ ఈరోజు ఉంది, ట్రెండింగ్ ఉందని చెప్పవచ్చు. ఆల్మోస్ట్ ఇక్కడ కన్సల్టేషన్ తర్వాత మళ్ళీ కంటిన్యూగా పెరిగి తగ్గి మళ్ళీ ఇక్కడ 4 డేస్ నుంచి తగ్గుతుంది. సో రిజల్ట్ బాగుంటే పెరగడానికి అవకాశం ఉంది, లేకుంటే ఈ కింది వరకు వచ్చే అవకాశం ఉంది. సో ఈరోజు వార్తలు అండి. వార్త ముగించే ముందు మరొకసారి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకొని నాకు మరో సపోర్ట్ ఇస్తానని భావిస్తూ thanks for watching today Mirror. మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.